హాయ్ స్టూడెంట్స్, అంటే సండే గివ్ అవేలో ఇంకొకరికి మనం 250 రూపీస్ ఫోన్పే చేయాల్సి ఉంది. వాళ్ళకు కూడా ఇప్పుడు ఫోన్ చేస్తాను, వాళ్ళకు కూడా ఇప్పుడు ఫోన్పే చేస్తాను.
హలో.
హలో
సార్ చెప్పండి.
అమ్మ, అదే నువ్వు మొన్న సండే గివ్ అవేలో పార్టిసిపేట్ చేసావు కదా?
అవును సార్, చెప్పండి.
అదే 250 రూపీస్ నీకు ఇప్పుడు ఫోన్పే చేస్తున్నాను.
Okay sir.
ఒకసారి చూడు, దేనికి యూజ్ చేస్తావు మీ డబ్బులు?
అదే ఆబ్జెక్టివ్ బుక్స్ కొనడానికి సార్.
ఆబ్జెక్ట్ బుక్ తీసుకుంటా. ఓకే ఓకే, ఇప్పుడు నువ్వు పంపించిన నెంబర్ ఆ నెంబర్కే కదా నేను చేయాలి.
అవును సార్.
ఒకసారి చేస్తున్నాను చూడమ్మా.
Okay
అమ్మా కోరెడ్డి రామలక్ష్మి అదేనా?
yes sir.
Okay okay okay, పంపించాను, ఒకసారి చెక్ చేయము ఒకసారి.
Okay sir. Yes sir, received.
రిసీవ్డా? Okay okay Okay, అయితే next time కొద్దిగా అంటే నిన్ను ఎస్పెషల్ నేను సెలెక్ట్ చేయడం రీజన్ ఏంటంటే మ్యాక్సిమం ఈ మండే నుంచి ఇప్పటివరకు పెట్టిన వీడియో ప్రతి వీడియో కూడా నువ్వు వాచ్ చేసి లైక్ చేసి కింద కామెంట్ కూడా చేసావు.
Yes. Thank
సో అదే నెక్స్ట్ టైం నుంచి కూడా ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతూ కామెంట్ చేస్తారో వాళ్ళకైతే ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది.
yes sir.
ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే ఓకేనమ్మా, అయితే thank you.
Okay sir, thank you.
Okay students, ఇద్దరికి కూడా మనం 250 పంపించడం జరిగింది. సో నెక్స్ట్ జరిగేటటువంటి నెక్స్ట్ ఎగ్జామ్కి, సండే ఎగ్జామ్కి ఈ వీక్లో ఉన్నటువంటి ప్రతి వీడియో కూడా వాచ్ చేసి లైక్ చేసి అదేవిధంగా కామెంట్ చేయండి. సో ప్రతి వీడియో కామెంట్ చేసి లైక్ చేసిన వాళ్ళకైతే మాత్రం నేను ఖచ్చితంగా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో ఆబ్జెక్టివ్ పాయింట్ ఆఫ్ లో ఎంసెట్ కానీ నీట్ కానీ 100% యూజ్ అవుతాయి ఇవి. ఆ బిట్ ఆబ్జెక్ట్ ఎగ్జామ్ కూడా రాయడం వల్ల కూడా మీకు ఏంటంటే ఎంతవరకు మనం ప్రిపేర్ అయ్యాం, ఎంతవరకు ప్రాక్టీస్ అయినా కూడా మీకు ఐడియా రావడం జరుగుతుంది. ఓకే, thank you. అందరూ యూటిలైజ్ చేసుకోండి. All the best. Thank you.